Hello friends, welcome back to our channel. Robert Frost రాసిన మోండింగ్ వాల్ అనే కవితలో ఓట్ ఫెన్సెస్ మేక్ గుడ్, పొరుగువారి ఆలోచన చిరస్థాయిగా ఉంటుంది. ఈ సామెత కూడా మనం నమ్మేలా పెంచబడింది, ఎందుకంటే ఇది సంబంధంలో పరిమితులను నిర్దేశిస్తుంది మరియు తద్వారా అపార్థాలను నివారిస్తుంది. అయినప్పటికీ ఫ్రాస్ట్ వ్యంగ్యంగా మాట్లాడాడు, ఎటువంటి కారణం లేదా తప్పు చేయొచ్చనే భయం లేనప్పుడు ఎటువంటి కంచెలు ఉండాల్సిన అవసరం లేదని సూచించాడు. కానీ మనమందరం పనులు ఎల్లప్పుడూ చేసిన విధంగానే చేస్తాం, ముఖ్యంగా గత విజయాలు ఉంటే, గ్రౌండ్ పరిస్థితితో సంబంధం లేకుండా. పదహారు వందల నలభై మూడు కిలోమీటర్ల మేర మయన్మార్ భారత సరిహద్దులో ఫెన్సింగ్కు సంబంధించి హోంమంత్రి అమిత్ షా ఇటీవల చేసిన ప్రకటన గణనీయమైన చర్చకు దారితీసింది. ఫెన్సింగ్ నిజంగా మంచి ఆలోచనేనా లేదా మేము విభిన్న పరిష్కారాలను ప్రయత్నించడం కంటే ప్రయత్నించిన మరియు పరీక్షించిన సూత్రాలపై వెనక్కు తగ్గుతున్నామా? ఫ్రాస్ట్ కవితలోని పొరుగువారిలా కాకుండా భారతదేశం ప్రతి పొరుగువారితో విభిన్న భద్రతా సవాళ్లను ఎదుర్కొంటోంది. ఈ అంతర్జాతీయ భద్రతా సవాళ్లతో అనేక సమస్యలు ఉన్నాయి. అక్రమ వలసలు, మానవ అక్రమ రవాణా, మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, ఆయుధాలు మరియు జంతు భాగాల స్మగ్లింగ్, సీమాంతర ఉగ్రవాదం, సరిహద్దు కంచె వేయడం మరియు బాగా స్థిరపడిన చెక్ పాయింట్ల ద్వారా ప్రవేశాన్ని నియంత్రించడం ఈ ఆందోళనను తీర్చడానికి ఒక ఆచరణాత్మక మార్గం అయితే, ఇతర పరిశీలనలు కూడా శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. సరిహద్దుకు కంచె వేయడం అనేది ఒక సంక్లిష్ట సమస్య. ఇది స్థానం, ప్రయోజనం మరియు రాజకీయ వాతావరణం వంటి వివిధ అంశాలపై ఆధారపడి ఉంటుంది. ఇది అక్రమ వలసలు, స్మగ్లింగ్ మరియు ఇతర భద్రతా బెదిరింపులను నిరోధించడంలో సహాయపడుతుంది. ఇది దౌత్యపరమైన ఉద్రిక్తతలు, మానవ హక్కుల ఉల్లంఘనలు మరియు పర్యావరణ నష్టాలకు కూడా దారితీస్తుంది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.